రక్షణ రంగానికి నిధుల కేటాయింపుపై ప్రత్యేక చర్చా కార్యక్రమం ఇప్పుడు వింటారు.
శ్రోతలకు నమస్కారం. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ఫిబ్రవరి 1వ తేదీన ప్రవేశపెట్టిన 2025-26 బడ్జెట్లో రక్షణ రంగానికి నిధుల కేటాయింపు అనే అంశంపై చర్చించేందుకు పి రాజేంద్ర ప్రసాద్ గారు, ex servicemen corps of signals, T Ramesh గారు, retired Subedar major from army medical corps, doctor Abdul Khaleel, retired signal corps ఈరోజు మనతో పాటు మన Akashvani స్టూడియోలో ఉన్నారు. వారిని అడిగి మరిన్ని వివరాలు తెలుసుకుందాం. నమస్కారం పి రాజేంద్ర ప్రసాద్ గారు.
నమస్కారం మేడం.
నమస్కారం టి రమేష్ గారు.
నమస్తే అండి.
నమస్కారం డాక్టర్ అబ్దుల్ ఖలీల్ గారు.
నమస్తే మేడం.
రమేష్ గారు, 2025-26 కేంద్ర బడ్జెట్లో రక్షణ శాఖకు 6,81,000 కోట్ల రూపాయలను కేటాయించారు కదా. ఇది ప్రస్తుత ఆర్థిక సంవత్సరం కేటాయింపు కన్నా 9.53% ఎక్కువ. మరి దీన్ని బట్టి రక్షణ శాఖకి కేంద్ర ప్రభుత్వం అధిక ప్రాధాన్యత ఇస్తుందని చెప్పవచ్చంటారా?
అవునండి. ఈసారి మన బడ్జెట్లో లాస్ట్ ఇయర్ బడ్జెట్ కంటే ఈ సంవత్సరం బడ్జెట్లో చాలా ఎక్కువ పెద్దపీట వేశారు ఆర్థిక మంత్రి గారు కానీ ప్రధాని మోదీ గారు కానీ. దీంట్లో ఏంటంటే మనకి రెవల్యూషన్, దేశ రక్షణ శాఖని కొంచెం మెరుగుపరచాలనే ఉద్దేశంతో వాళ్ళు మనకి బడ్జెట్ ఎక్కువ ఇచ్చారు. దీంతో రాగల విషయాల్లో చాలా మనకి డిస్కషన్ చేసుకోవచ్చు. మనం దేంట్లో ఎలా ఎలా అనేది మనకి అవగాహన వస్తుంది.
రాజేంద్ర ప్రసాద్ గారు, ప్రపంచ దేశాలు యుద్ధ సామాగ్రికి సంబంధించి ఆధునిక సాంకేతికతలో మారుతున్న నేపథ్యంలో మూలధన వ్యయం కింద చేసిన కేటాయింపులను రక్షణ రంగం ఆధునీకరణ కోసం వినియోగిస్తుందంటారా?
తప్పకుండా మేడం, వినియోగించక తప్పదు. ఎందుకంటే ఇతర దేశాల కంటే మనం ఈ రక్షణ రంగ వీటిలో చాలా కిందే ఉన్నాం ఒక రకంగా చెప్పుకోవాలంటే, in comparison to US, Russia and other countries. కాబట్టి ఇంకా మనం మెరుగుపరచుకోవాల్సిన అవసరాలు చాలా ఉన్నాయి దీంట్లో. కాబట్టి ఈ బడ్జెట్ మంచిగానే ఉంది ఇప్పటి వరకు. కానీ ఇది చాలదు, మళ్ళీ మధ్యలో మిడ్ టర్మ్ అని చెప్పి మళ్ళీ అలాట్మెంట్ చేస్తారు.
అబ్దుల్ ఖలీల్ గారు, రక్షణ సంబంధిత సాంకేతిక పరిజ్ఞానంలో స్వయం సమృద్ధి సాధించే లక్ష్యంతో acting development of innovative technologies with IDEA 449.62 కోట్లు కేటాయించారు. మరి దీని ద్వారా దేశంలో రక్షణ సంబంధ అంకుర సంస్థలు విస్తరించే అవకాశం ఉందంటారా?
తప్పకుండా ఉంది మేడం. లేటెస్ట్ టెక్నాలజీ ఇప్పుడు ఏదైతే ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ ఉందో, డేటా సెంటర్స్ ఏదైతే ఉపయోగం చేయబోతున్నారో అది ఎస్పెషల్లీ మన డిఫెన్స్కి చాలా చాలా కేటాయిస్తున్నారు. దానివల్ల మనకి ఇంక ఫ్యూచర్లో టెక్నాలజీ పెరగటం వల్ల మన బార్డర్ సెక్యూరిటీ దానిలో కానీ లోపల డిఫెన్స్ ఫోర్సెస్ కూడా చాలా ఫ్యూచర్ బాగుంటుంది. యాజ్ వెల్ యాజ్ దేశానికి రక్షణ కూడా మంచిగా టెక్నాలజీ పెరగటం వల్ల మనకి మంచిగా సోఫిస్టికేటెడ్ ఇవ్వచ్చు అండి.
రమేష్ గారు, మాజీ సైనికుల సహకార ఆరోగ్య పథకం ECHS ద్వారా మాజీ సైనికులు అలాగే వారి కుటుంబాలకు ఆరోగ్య సంరక్షణ సౌకర్యాలను అందించేందుకు ప్రభుత్వం 8,317 కోట్ల రూపాయల కేటాయింపులను ఈ బడ్జెట్లో కూడా కొనసాగించింది. మరి దీనిపై మీ అభిప్రాయం తెలియచేయండి.
ఈసీహెచ్ఎస్ అంటే కంట్రిబ్యూటరీ హెల్త్ స్కీమ్. ఇది సర్వీస్లో ఉన్నప్పుడు వాళ్ళకి, వాళ్ళ పరివారానికి సర్వీస్ హాస్పిటల్స్లో మనకి ట్రీట్మెంట్ ప్రొవైడ్ అవుతుంది. రిటైర్ అయిపోయినాక, ఇంత ముందల ఈ 1996కి ముందల ఈసీహెచ్ఎస్ వ్యవస్థ లేదు. అప్పుడు సర్వీస్ హాస్పిటల్స్లోనే వీళ్ళు పోయి ట్రీట్మెంట్ తీసుకునేవాళ్ళు. ఫర్ ఎగ్జాంపుల్, మనకి ఆంధ్రాలో ఆర్మీ క్యాంట్ అనేది ఒక సికింద్రాబాద్లో ఉంది, వైజాగ్లో ఉంది. ఇప్పుడు మారుమూల గ్రామాల నుంచి వాళ్ళు అక్కడికి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుంటానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళు. సో దాన్ని అవాయిడ్ చేయడానికి ఈసీహెచ్ఎస్ అనేది 1996లో మనం తీసుకొచ్చాము. ఈసీహెచ్ఎస్లో కంట్రిబ్యూటరీ హెల్త్ స్కీమ్, ప్రతి ఎక్స్ సర్వీస్ నుంచి వాళ్ళకి వచ్చే పర్మనెంట్ మెడికల్ అలవెన్సెస్ని వాళ్ళు కంట్రిబ్యూట్ చేసుకుని దాంతో మనకి ట్రీట్మెంట్ ఇస్తున్నారు. ఈసీహెచ్ఎస్ అనేది ఒక ఓపీడీ వ్యవస్థ. ఈ ఓపీడీ కాకుండా మనకి ఏంటంటే లాంగ్ ట్రీట్మెంటు, స్పెషలైజ్డ్ ట్రీట్మెంట్ కావాలంటే ఎంపానల్ హాస్పిటల్స్ మనకి చాలా ఉన్నాయి. అది ఎంపానల్ హాస్పిటల్ అనేది మనకి ప్రత్యేకమైన విభాగంగా తీసుకుని ప్రత్యేకమైన ట్రీట్మెంటు, పరిపరి విధాలుగా ట్రీట్మెంటు, క్యాష్లెస్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి గవర్నమెంట్తో టైఅప్ అయ్యి వీళ్ళు మనకి ప్రొవైడ్ చేస్తున్నారు. అంటే ఇక్కడ జరుగుతూ ఉంది ఏంటంటే కాంబినేషన్ అండ్ టైఅప్ సరిగ్గా లేకుండా ఉంది. కొన్ని రాష్ట్రాల్లో అయితే చాలా బాగా డీల్ చేస్తున్నాయి హాస్పిటల్స్ అవి. బట్ మన ఆంధ్రాలో కొంచెం డిఫిసిట్ ఉంది. All veterans are not happy with the ECHS empanel hospitals. అందుకని దీంట్లో ఇప్పుడు కేటాయించిన బడ్జెట్ ఏంటంటే మందులు సరిగ్గా సవ్యంగా సప్లై చేయటానికి ఒకటి. రెండోది ప్రపోజల్స్ ఏంటంటే ఈసీహెచ్ఎస్కి సపరేట్గా హాస్పిటల్స్ ఎస్టాబ్లిష్ చేసి దాంట్లో వీళ్ళకి పర్మనెంట్ ట్రీట్మెంట్ ఇవ్వడానికి ప్రపోజల్స్ ఉన్నాయి. ఈ బడ్జెట్ దానికోసమే అని చెప్పి మేము అనుకుంటున్నాము. అది కాకుండా ఈసీహెచ్ఎస్ వ్యవస్థని ఇంప్రూవ్ చేయడానికి, అంటే ఇప్పుడు కొంతమంది ఉంటారు నడవలేని వాళ్ళు, రైల్వే స్టేషన్ దిగుతారు, వేరే ఊరు నుంచి వచ్చారు. ప్రతి జిల్లాలో ఒక్కొక్క ఈసీహెచ్ఎస్ ఉంటుంది. ఇప్పుడు జిల్లా అంటే పెరిఫెరల్ బాగా ఉంటుంది, రూరల్ ఏరియా కూడా ఉంటుంది. వాళ్ళు వచ్చేవాళ్ళు బస్కి కానీ ట్రైన్కి కానీ రావాలి. ప్రతి వాళ్ళ దగ్గర అన్ని వ్యవస్థలు ఉండవు కారు వేసుకుని ఈసీహెచ్ఎస్ ట్రీట్మెంట్కి రావడానికి. ఇన్ సచ్ కేసెస్ వాళ్ళని రైల్వే స్టేషన్ నుంచి ఈసీహెచ్ఎస్ వరకు క్యారీ చేయడానికి ఒక ప్రొవిజన్ ఇస్తే చాలా బాగుంటుంది గవర్నమెంట్ తరఫున. రెండోది ఈసీహెచ్ఎస్ నుంచి ఎంపనల్ హాస్పిటల్కి ట్రాన్స్ఫర్ చేయడానికి ఒక ప్రొవిజన్ ఇస్తే ఇంకా బాగుంటుంది. Third, what are the medicines advised by the specialist doctors, అవి కూడా వాళ్ళు ఈసీహెచ్ఎస్ ద్వారా మనకి ప్రొవైడ్ చేస్తే ఇంకా చాలా బాగుంటుంది. హాస్పిటల్ స్టే కూడా మనకి చక్కగా ఉంటుంది అని చెప్పి భావిస్తూ వాళ్ళు ఈ ఫండ్ని అలోకేట్ చేయడానికి జరిగిందని భావిస్తున్నాం.
రాజేంద్ర ప్రసాద్ గారు, భారత తీర ప్రాంత దళాలు ఐసీజీకి కూడా ఈ బడ్జెట్లో సుమారు 10,000 కోట్ల రూపాయలు కేటాయించారు. దీన్ని మీరు ఏ విధంగా విశ్లేషిస్తారు?
ఇది కూడా మంచి పని చేశారండి. చాలా ఎక్కువ అలాట్మెంట్ చేశారు ప్రీవియస్ బడ్జెట్స్ కంటే కూడా. తీర ప్రాంత దళాలంటే మరి ఆల్మోస్ట్ ఆల్ బోర్డర్స్ మనకి ఇండియా బోర్డర్స్లో ఉంటారు వీళ్ళంతా కూడా, నదీ పరివార ప్రాంతాల్లో ఉంటారు.
అవును.
కాబట్టి వీళ్ళకి బడ్జెట్ ఎక్కువ ఉండాల్సిందే. మంచిగానే అలాట్ చేశారని నేను భావిస్తున్నాను.
ఐసీజీ అంటే Indian coastal guards. Indian coastal గార్డ్స్కి ఇంతవరకు బడ్జెట్స్ లేవు సార్. ఇప్పుడు ఇదే ఫస్ట్ టైము మనం 10,000 కోట్లు ఇండియన్ కోస్టల్ గార్డ్స్కి అలొకేట్ చేశారు. దీని ద్వారా ఏంటంటే కోస్టల్ గార్డ్స్కి చాలా బెనిఫిట్స్ ఉంటాయి. కోస్టల్ గార్డ్స్ ఇప్పటి వరకు వాళ్ళు సముద్రంలో తిరిగినా వాళ్ళకేమి ఇన్సూరెన్స్ ఉంది, హెల్త్ బెనిఫిట్స్ అంటూ ఏమీ లేవు వాళ్ళకి ఈ రోజు వరకు. దీంతో ఏంటంటే వాళ్ళకి ఇన్సూరెన్స్లు, హెల్త్ బెనిఫిట్స్. కోస్టల్ గార్డ్స్ రెండు రకాలు ఉన్నాయి, ఒకటి ప్రైవేట్ ఉంది, ఒకటి ఆర్మీ కంట్రోల్, డిఫెన్స్ మినిస్టర్ కంట్రోల్లో ఉంది.
ఆర్మీ
రెండు ఉన్నాయి కోస్టల్ గార్డ్స్. ఇవి ఏంటంటే వాళ్ళకి చాలా బెనిఫిట్ అవుతుంది ఈ బడ్జెట్లో. దీనికి నిర్మలా సీతారామన్ గారికి హ్యాట్స్ ఆఫ్ ఈ విషయానికి మాత్రం.
అబ్దుల్ గారు, సరిహద్దు మౌలిక సదుపాయాలను మరింత మెరుగుపరచడంలో కీలకంగా ఉన్న బోర్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ బీఆర్ఓకు 7,146.50 కోట్ల రూపాయలను కేటాయించారు కదా. మరి గత 5 సంవత్సరాలుగా బోర్డర్ రోడ్స్ ఆర్గనైజేషన్ కేంద్ర ప్రభుత్వం బలోపేతం చేస్తుంది. దీని ప్రాముఖ్యత గురించి శ్రోతలకు తెలియజేస్తారా?
దీని గురించి స్పెషల్లీ ఇప్పటివరకు మ్యాన్ పవర్ కొద్దిగా చాలా తక్కువ ఉండటం వల్ల లాస్ట్ నోటిఫికేషన్ ఇచ్చారు. 411 వేకెన్సీస్ అవి రిలీజ్ చేస్తున్నారు ఇప్పుడు. దానివల్ల ఆ వేకెన్సీస్ ఫిలప్ అవటం వల్ల కూడా మ్యాన్ పవర్ ఎప్పుడైతే వచ్చిందో వర్క్ చేయడానికి బీఆర్ఓలో చాలా సదుపాయాలు ఉంటాయి వాళ్ళందరికీ మ్యాన్ పవర్ పాయింట్ ఆఫ్ వ్యూలో. యాజ్ వెల్ యాజ్ ఈ మధ్య లేటెస్ట్గా మన మోదీ గారు కూడా ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ గురించి చాలా డీటెయిల్స్గా చెప్పారు. దాన్ని కూడా డేటా సెంటర్స్ని యాడ్ చేయడం, ఆర్టిఫిషియల్ ఇంటెలిజెన్స్ కూడా యాడ్ చేయడం బీఆర్ఓ దాంట్లో కానీ డిఫెన్స్లో కానీ ఫ్యూచర్లో మంచి డెవలప్మెంట్ ఉంటుంది బీఆర్ఓ పాయింట్ ఆఫ్ వ్యూలో కూడా.
దీని గురించి మీరేమైనా చెప్పాలనుకుంటున్నారా సార్?
పిఆర్ఓ బోర్డర్ రోడ్స్ అండి, ఇప్పుడు లేటెస్ట్గా మనం వినే ఉంటారు. ఇంత ముందర మనకి జమ్మూ నుంచి తీర ప్రాంతాలంటే శ్రీనగరు, లే లదాఖ్ వెళ్ళడానికి రోడ్లు లేవు.
లేవు.
ఇప్పుడు ఒక టన్నల్ తయారు చేశారు, శ్రీనగర్, బారాముల్లా, లే లదాఖ్ వరకు రోడ్లు ఉన్నాయి మనకి. అది కూడా 4 లైన్ రోడ్స్. దీని మూలకంగానే వచ్చింది అది. సిమ్లా నుంచి మనకి శ్రీనగర్ దాకా ప్లస్ ఉత్తరాఖండ్ మొత్తం రోడ్లు వేస్తున్నారు. అది కూడా బీఆర్ఓ కిందకే వస్తుంది మనకి. ఈ ఫండ్ అలాట్ చేశారు బీఆర్ఓకి 77,146.50 కోట్లు అలాట్ చేశారు. ఇది ఇన్సఫిషియెంట్ అనుకుంటున్నాను నేను నా ఉద్దేశంతో.
అవును,
ఎందుకంటే దాదాపు బారాముల్లా శ్రీనగర్ మధ్యలో వేసిన రోడ్డు నేల మీద నుంచి 50 మీటర్ల హైట్లో వంతెనేసి, అది కూడా 3 కిలోమీటర్ల లెంగ్త్లో వంతెనేసి అది కట్టారు. దానికి లాట్స్ ఆఫ్ ఎక్స్పెన్సివ్ అది బేర్ చేస్తుంది. సెకండ్లీ, ఈ కొండల్ని చీల్చి చెండాడి వాళ్ళ దాంట్లో కేవ్స్ తయారు చేసి రోడ్లు 4 లైన్స్ రోడ్లు చేయాలనేది మామూలు విషయం కాదు. ప్లస్ దాంతోపాటు ట్రైన్ రూట్ కూడా ఉంది. ఇప్పుడు మనకి అప్ టు శ్రీనగర్ వరకు ట్రైన్ రూట్ ఉంది. షార్ట్ పీరియడ్ ఇది స్టార్ట్ కాబోతుంది. Everything is planned. Jammu నుంచి శ్రీనగర్ కానీ లే కానీ వెళ్ళాలంటే కనీసం 3 రోజులు లేకుంటే 4 రోజులు పట్టేది. అది కూడా మధ్య మధ్యలో బ్రేక్ చేస్తూ వెళ్ళాలి. Only convenience is vehicle, 4 wheeler yeah truck, bus. ఇదే ఇప్పుడు మనకి ట్రైన్ ఉంది, ఎయిర్ ఉంది, అన్నీ ఉన్నాయి ఇప్పుడు మనకి.
అన్నీ ఉన్నాయి.
సో ఏంటంటే మనకి తొందరగా ఫాస్ట్గా మనం బార్డర్లో ఏదన్నా అన్నోన్ ఇన్సిడెంట్ ఏదైనా జరిగితే మనం చేరుకుంటానికి కూడా మనకి సెకండ్ బార్డర్లో ఉన్న పహారా కాస్తున్న సైనికులకి రేషను, వాళ్ళకి నీడ్స్ షిఫ్ట్ చేయడానికి మనకి రోడ్లు కనుక సరిగ్గా ఉంటే, ఇదివరకు ఏంటంటే వానాకాలం రోడ్లు స్లైడింగ్ అయ్యేది, వెళ్ళటానికి రావటానికి చాలా ఇబ్బంది జరిగేది.
అవకాశం
ఇప్పుడు అవి లేవు. ఇదే ఇంప్రూవ్మెంట్.
ఎప్పుడైనా ఒక ప్రాంతం అభివృద్ధి చెందాలంటే రోడ్ కనెక్టివిటీ బాగుంటేనే కదా సార్
బాగుండాలి,
అంతే.
మనకి.
రోడ్డు ట్రైన్ కనెక్టివిటీ బాగుండాలి. ఇప్పుడు థర్డ్ ఏంటంటే సీ కనెక్టివిటీ కూడా బాగుండేటట్టు ప్లాన్ చేస్తున్నారు.
రాజేంద్ర ప్రసాద్ గారు, వన్ ర్యాంక్ వన్ పెన్షన్ కోసం 2025-26 ఆర్థిక సంవత్సరానికి 1,61,000 కోట్ల రూపాయలను కేటాయించారు కదా. మరి గత బడ్జెట్లో కంటే 13.87% ఎక్కువ. మరి మాజీ సైనికులు, వారిపై ఆధారపడిన వారికి మెరుగైన జీవనశైలిని కొనసాగించేందుకు ఇది దోహదపడుతుందంటారా?
వన్ ర్యాంక్ వన్ పెన్షన్ అనేది చెప్పారే కానండి, ఇంప్లిమెంట్ కాలేదండి ప్రాపర్గా. అది ఇది స్టిల్ ఇంకా అవ్వాల్సిన విషయం చాలా ఉంది దాంట్లో. అందరికీ కూడా అన్ని దాంట్లో ఏరియర్స్ రావాలి, చాలా ఉన్నాయి, అవి కూడా రాలేదు ఇంతవరకు. అయితే ఇప్పుడు మూవ్ చేస్తున్నారు, మరి ఎంతవరకు అవుతుందో మరి చూడాలి మేడం. అయితే మాత్రం సర్వీస్ మ్యాన్కి కానీ సర్వీస్లో ఉన్న వాళ్ళకి కానీ అందరికీ బెనిఫిట్ వస్తుంది మేడం.
దీని గురించి రమేష్ గారు మీరు ఏదైనా చెప్పాలనుకుంటున్నారా?
వన్ ర్యాంక్ వన్ పెన్షన్ అనేది చాలా మంచి ఆలోచన మేడం. ఎందుకంటే సర్వీస్లో ర్యాంక్ వైస్ ఉంది, బట్ బయటకు వచ్చినా కూడా ఆ ర్యాంకుల్ని మనం తుదముట్టించేసి అందరికీ ఒకే తాటి మీద తీసుకెళ్లాలని చెప్పి ప్రధాని మోదీ గారిది మంచి ఆలోచనే. అంటే దాన్ని సరిగ్గా ఇంప్లిమెంట్ చేయట్లేదు. ఇంప్లిమెంట్ ఎట్లా అవుతుంది? ఇప్పుడు ఒక ఆఫీసర్ ర్యాంక్ నుంచి బయటకు వచ్చారు, officer as a officer in the service only, but he is not in the on ground, he is not officer by birth, he is not officer. జవాన్ అతను కూడా సర్వీస్ చేశాడు, అతని క్వాలిఫికేషన్ అతని ఎబిలిటీని బట్టి అతను సర్వీస్ చేసి వచ్చాడు. After completion service he is a human man. అలా ఆ వేరియేషన్ తగ్గించేసి ఇద్దరికి, ఎందుకంటే ఈరోజు నాకు ఇద్దరు పిల్లలు ఉన్నారు భార్యాభర్త, ఆయనకి ఇద్దరు పిల్లలు ఉన్నారు భార్యాభర్త, ఎక్స్పెండిచర్ ఆర్ సేమ్. ఆ ఉద్దేశాన్ని మనసులో పెట్టుకుని, ఆ నైతిక విలువలు మనసులో పెట్టుకుని మోదీ గారు చేసిన ప్లాన్ అయితే చాలా బాగుంది. ఇది వన్ ర్యాంక్ వన్ పెన్షన్ ఆఫీసర్స్కే ఎక్కువ ఇంప్లిమెంట్ అవుతోంది, మిగిలిన అదర్ ర్యాంక్స్కి మాత్రం బెనిఫిట్ కావట్లేదు. సెకండ్ దీంట్లో ఏంటంటే మనకి కొన్ని లోటుపాట్లు ఉన్నాయి, దీంట్లో కూడా ఒప్పుకుంటాను. ఏంటంటే ఒక వ్యక్తి 16 సంవత్సరాలు సర్వీస్ చేసి వచ్చాడు నాయకులోనే ఫర్ ఎగ్జాంపుల్, ఇంకో వ్యక్తి 22 సంవత్సరాలు చేసి వచ్చాడు. ఇద్దరికీ ఈక్వల్గా చేయాలంటే కుదరదు. 16 సంవత్సరాలు చేసి వచ్చినాడు సివిల్లో బాగా సెట్ అయిపోయాడు, వాడు ఏదో ఉద్యోగం చేసుకుంటున్నాడు. 22 సంవత్సరాలు చేసిన వాళ్ళు వాళ్ళ ఏజ్ బార్ అయిపోయింది వాళ్ళకి. But expenditure is common. ఇది మనసులో పెట్టుకుని దీన్ని కనుక రూల్ అవుట్ చేయగలిగితే దీనంతా మంచి ఉద్దేశం ఇంకోటి లేదు. ఒకటి. రెండోది ఏంటంటే ఫ్యామిలీ బర్డన్స్ అనేది తగ్గించడానికి ఇది వన్ ర్యాంక్ వన్ పెన్షన్ పెట్టారు. ఆఫ్టర్ 50 years, 50 సంవత్సరాలు సర్వీస్ చేసి బయటకు వచ్చేసినాక 50 సంవత్సరాల తర్వాత వాళ్ళు గవర్నమెంట్ కానీ ప్రైవేట్ సెక్టర్లో కానీ ఎబిలిటీ ఉండదు. రెండోది ఏంటంటే వాళ్ళ మైండ్ సెట్ ఏంటంటే ఆర్మీలో చేసిన డిసిప్లిన్ ఉంటుంది కానీ బయటకు వచ్చినాక ఆ డిసిప్లిన్ అనేది మనకి సర్దుబాటు కాదు. ఫర్ ఎగ్జాంపుల్ నేను ఆర్మీలో యాజ్ ఏ రేడియోగ్రాఫర్గా చేసి వచ్చాను. బయటకు వచ్చినాక నేను వేరే హాస్పిటల్స్లో జాయిన్ అయ్యాను. జాయిన్ అయినాక బట్ నా డిసిప్లిన్ అనేది ఏంటంటే నా పంక్చువాలిటీ కానీ ఆర్మీ డిసిప్లిన్లోనే నేను రూల్ అవుట్ అవుతున్నాను. బట్ ఇక్కడ ఏంటంటే టైం పంక్చువాలిటీ అనేది లేదు, ఒకటి రెస్పెక్ట్ అనేది ఉండదు సివిల్లో. బట్ మేము అడ్జస్ట్ అవ్వటం చాలా కష్టం. ఆ టైంలో ఇంకా మేము భార్య పిల్లల్ని పోషించడానికి మాకు సోర్స్ కావాలి కదా. ఓన్లీ పెన్షన్ అనేది it is insufficient.
అవును.
సో ఈ వన్ ర్యాంక్ వన్ పెన్షన్ అనేది ఏంటంటే it is a cooperative to keep up the burdens of the family burdens. Second ఏంటంటే మార్కెట్లో వాల్యూస్ అనేది చాలా పెరిగిపోతున్నాయి, ఇచ్చే పెన్షన్ అమౌంట్ చాలా తక్కువ. దీన్ని కూడా వీళ్ళు మనసులో పెట్టుకుని వన్ ర్యాంక్ వన్ పెన్షన్ అనేది కనుక ప్రాపర్గా కనుక అడాప్ట్ చేస్తే it is very benefitable to ex service mans and their families also.
Abdul గారు, ఆయుధాలు, క్షిపణుల కొనుగోలు అభివృద్ధి కోసం 63,000 కోట్లు బడ్జెట్లో కేటాయించారు. మరి మన ఆయుధ సంపత్తిని మెరుగుపరుచుకోవడానికి ఇది ఎంతవరకు దోహదపడుతుందంటారు?
మేడం, యాజ్ పర్ the మన స్టేటస్ ప్రకారంగా యాక్చువల్లీ 2022లో 1,52 కోట్ల వరకు అలాట్ చేశారు. దాన్ని బట్టి క్యాలిక్యులేట్ చేస్తే ఇప్పుడైతే 63,000 క్రోర్సే మీరు చెప్తున్నారు. ఇప్పుడు 63,000 కోట్లు అంటే 50% తగ్గింది. టెక్నాలజీ పెంచాలి. డిఫెన్స్ అపోనెంట్ ఎవరైతే ఉన్నారో పాకిస్తాన్ కానీ, ఇటువైపు బంగ్లాదేశ్ కానీ, అటు చైనా కానీ, వాళ్ళ టెక్నాలజీ పరంగా ఓకే, అలొకేషన్స్ కూడా పెరుగుతూ పోతున్నాయి. మన అలొకేషన్ తగ్గుతూ వస్తున్నాయి. దీన్ని మనం ఎలా వాళ్ళతో కోపప్ చేస్తాము? Government has to increase the budget according to the situation of the country. So నేనేం చెప్తానంటే నా వ్యూ పాయింట్ ఆఫ్ వ్యూలో 63,000 క్రోర్స్ అనేది ఇది lesser budget for the sake of the defence point of వ్యూలో.
Improvement
ఇంకా కొద్దిగా ఇంప్రూవ్మెంట్ చేయాలని చెప్పి రిక్వెస్ట్ చేద్దామని చెప్పి గవర్నమెంట్కి.
రాజేంద్ర ప్రసాద్ గారు, భారత ద్వీపకల్పానికి త్రివిధ దళాల్లో నౌకాదళం పాత్ర తిరుగులేనిది. అలాంటి నౌకాదళంలో కొనుగోళ్లు, అభివృద్ధి కోసం 24,390 కోట్లు, నావికాదళ డాక్యార్డుల ప్రాజెక్టుల కోసం అదనంగా మరో 4,500 కోట్లు కేటాయించారు. దీన్ని మనం ఏ విధంగా చూడవచ్చంటారు?
అలాట్మెంట్ అయితే బాగానే ఇచ్చారు మేడం. 24,390 కోట్లు అంటే not a small thing. But ఈ ఇంప్లిమెంటేషన్ ప్లస్ దీన్ని ప్రాపర్గా యూటిలైజ్ చేయడంలోనే ప్రాబ్లం వస్తుంది madam. Even in the army also, in air force or navy or army, there is also some lacunas, even it is a discipline force. అది నా ఉద్దేశం మేడం. దాన్ని ప్రాపర్గా ఇంప్లిమెంట్ చేస్తే ఈ అమౌంట్ మాత్రం ప్రాపర్గా సరిపోతుంది దానికి. అది.
రమేష్ గారు, డిఆర్డీఓకు ఈ బడ్జెట్లో 23,855.61 కోట్ల రూపాయలు కేటాయించారు. 2024-25తో పోలిస్తే ఇది 12.41% ఎక్కువ. దేశీయంగా రక్షణ పరికరాలు, ఆయుధాలపై పరిశోధన, అభివృద్ధి కోసం ఈ నిధులను మనం ఏ విధంగా ఉపయోగించుకోవచ్చంటారు?
చాలా బాగా ఉపయోగించవచ్చండి. డిఆర్డిఓ అంటే Defence Research and Development Office. దీంట్లో మనకి మొత్తం డిఫెన్స్కి సంబంధించిన ఇన్స్ట్రుమెంట్స్ కానీ వెపన్స్ కానీ ఇక్కడే టెస్ట్ అవుతాయి. ఏదన్నా సరే ఇస్రో తయారు చేసినా ఏది తయారు చేసినా డిఆర్డిఓ అప్రూవల్ కావాల్సిందే. ఈవెన్ బుల్లెట్స్ కానీ అమ్యునేషన్ కానీ ఆర్మ్స్ కానీ ఏదైనా సరే డిఆర్డిఓ అప్రూవల్ కావాల్సిందే. అయితే ఏంటంటే ఇక్కడ మనకి వీళ్ళు ఇచ్చిన ఫండు ఎంతవరకు ఇంప్రూవ్మెంట్ తీసుకురాగలుగుతుందని ఈ రోజు వరకు నేను 2010లో రిటైర్ అయ్యాను. అప్పటికి కూడా మా దగ్గర ఉన్న వెపన్స్ ఏ కంట్రీ ఆర్మీలో ఉండవు. అట్లాంటి వెపన్స్, అంత లో క్వాలిటీ వెపన్స్ మా దగ్గర ఉండేవి.
దానికంటే మన ఇండియాలో ఉన్న మిలిటెంట్స్ దగ్గర మంచి వెపన్స్ ఉన్నాయి. సో దాంట్లో ఇంప్రూవ్మెంట్ తీసుకురావడానికి ఈ బడ్జెట్ సరిపోవచ్చో లేదో మనం చెప్పలేము ఈరోజు మాత్రం. ఎందుకంటే కాస్ట్ పెరిగిపోతూ ఉంది, మెటీరియల్ కాస్ట్ కానీ మ్యానుఫ్యాక్చరింగ్ కాస్ట్ కానీ అన్నీ పెరిగిపోతున్నాయి. అన్నీ ఎంతవరకు వీళ్ళు సద్వినియోగం చేయగలుగుతారు, ఆర్మీకి ఎంతవరకు సపోర్ట్ చేయగలుగుతారు, కొత్త కొత్త వెపన్స్ తీసుకొచ్చి కొత్త టెక్నాలజీ తీసుకొచ్చి ఆర్మీకి ఎంతవరకు సపోర్ట్ చేయగలుగుతారు, వాళ్ళే ఆలోచించగలుగుతారు దీని గురించి.
అబ్దుల్ గారు, భారత ప్రభుత్వం 3 సాయుధ దళాల్లో ప్రవేశపెట్టిన అగ్నిపథ్ పథకంపై కొంతమందిలో భిన్నాభిప్రాయాలు ఉన్నాయి. దేశానికి సేవ చేసేందుకు యువతకు ఇది ఒక మంచి అవకాశంగా కొందరు భావిస్తే, మరికొందరు దాని దీర్ఘకాలిక ప్రభావం గురించి ఆందోళన చెందుతున్నారు. మరి అలాంటి వారికి మీరిచ్చే సూచనల గురించి తెలియజేయండి.
ఇది మంచి అవకాశంగా నేను భావిస్తున్నాను. ఎందుకంటే యువతకి ఎస్పెషల్లీ డిఫెన్స్ గురించి ఇంకా డీటెయిల్గా మనం తెలియజేయాల. ఇప్పుడున్న టెక్నాలజీ పరంగా అందరూ ఏం చేస్తున్నారంటే ఇంటర్ చదవంగానే ఐటీకి వెళ్ళిపోవడం, దాని తర్వాత ఏదో ఒక జాబు, లేకపోతే వేరే దేశాలకు వెళ్ళిపోవటం, అంటే బ్రెయిన్ డ్రైన్ అవుతుంది. అది మన మ్యాన్ పవర్, మన నాలెడ్జ్, మన యువత మన దేశానికి ఉపయోగపడాలి, ఫస్ట్ ప్రియారిటీ ఉండాలి. కానీ ఏం చేస్తున్నారు, టెక్నాలజీ అవ్వగానే ఇమీడియట్గా వాళ్ళు అవుట్ ఆఫ్ కంట్రీస్కి వెళ్ళిపోవడం అది చూస్తున్నారు.
అవును.
దానికి అలా కాదు. ఒకప్పుడు మిలిటరీ ట్రైనింగ్ కంపల్సరీ అని చెప్పి పెట్టేవాడు, చాలా డిస్కషన్ జరిగింది, కానీ దాన్ని మనం చేయలే. ఇప్పుడు ఇది మంచి అవకాశం. ఎందుకంటే యంగ్ యూత్ డిఫెన్స్కి వెళ్ళి ఒక 5 years అట్లా ఉండటం వల్ల వాళ్ళకి ఎంత నాలెడ్జ్ పెరుగుతుంది, ఎంత డిసిప్లిన్ వస్తుంది, ఫిజికల్లీ మెంటలీ వాళ్ళు మంచిగా ఉంటారు. దీనివల్ల దేశానికి ఎఫెక్ట్ చాలా బాగుంటుంది. మళ్ళీ వాళ్ళు వాపసు వచ్చిన తర్వాత మళ్ళీ వాళ్ళు టెక్నికల్గా కానీ అడ్మినిస్ట్రేషన్ కానీ మంచిగా చేస్తారు. ఎందుకని ఆ ఏజ్ ఏదైతే ఉందో ఉపయోగపడుతుంది. డిఫెన్స్లో A to Z మనకు నేర్పుతారు కనుక మనకి అది బయటకు వచ్చిన తర్వాత కూడా దేశానికి ఉపయోగపడుతుంది. అంటే ఇది is the right time, especially ఆ ఏజ్ గ్రూప్ ఉంది ఫ్యాక్టర్గా. ఇది లాంగిట్యూడ్ ఉందనుకోండి, ఒకవేళ వాళ్ళు ఏం చేస్తారు, దీర్ఘకాలిక ప్రభావం ఎలా ఉంటుంది, నేను వెళ్ళిపోతే నాకు పెన్షన్ వస్తుంది, దాని తర్వాత నాకు మెడికల్ ఫెసిలిటీస్ అట్లా ఆలోచిస్తారు. అదే మనకి షార్ట్ టైం ఉందనుకోండి, ఓకే నేను వెళ్ళి వచ్చిన తర్వాత నేను ఏదైతే నేను చేయాలనుకుంటున్నాను దేశాన్ని గురించి అది నేను బయట కూడా చేయగలను అని చెప్పి వాళ్ళు ఆలోచించడానికి ఛాన్స్ ఉంది. అంటే దీనివల్ల యువతకి షార్ట్ టర్మ్లో అంటే ఇప్పుడు ఏదైతే మనం చెప్తున్నామో అగ్నిపథ్ పథకం చాలా మంచిది మేడం.
కానీ కొంతమంది ఆందోళన చెందే అవకాశం ఎందుకుందంటారు?
యాక్చువల్లీ అంటే వాళ్ళు ఎలా ఆలోచిస్తున్నారంటే అక్కడికి వెళ్తే పెన్షన్ ఉండదు కదా, పెన్షన్ వల్ల ఎఫెక్ట్ అవుతుంది వాళ్ళ జనానికి. మనం అలా ఆలోచించడం కన్నా మనం ఒకవేళ 5-6 years వెళ్తే ఆ నాలెడ్జ్ పెరిగి ఆ లీడర్షిప్ క్వాలిటీస్ పెరగటం వల్ల వాళ్ళు వచ్చి మంచిగా చేస్తారుగా. ఇంకోటి, ఇప్పుడు పెన్షన్ వల్ల ఎంత బడ్జెట్ మన దేశానికి ఎంత లాంగ్ ఎంత లాస్ అవుతున్నాం. మనం ఏం చేస్తున్నాం, స్లోగా అన్ని దాంట్లో బడ్జెట్లో పెన్షన్ తీసేస్తున్నాం, ప్రతి డిపార్ట్మెంట్లో తీసేస్తున్నాం. సో మనం ఇట్లా అనుకున్నప్పుడు 18-20 years కన్నా మళ్ళీ అక్కడికి వెళ్ళి పెన్షన్ దొరకకపోవడం అనడం కన్నా ఇక్కడ 6-7 years ఏదైతే అగ్నిపథ్ ప్రకారంగా ఆ ప్రోగ్రామ్ ఉందో అంతవరకు చేయడం వల్ల యంగ్ ఉంటాడు కాబట్టి the person can do lot of things after completion of the service.
ఆర్మీ ఆఫీసర్స్ కానీ air force officer, naval officer అవ్వడానికి ఎస్ఎస్బి ఉంది. మనం అనుకుంటాం యాక్చువల్లీ డిఫెన్స్లో వేకెన్సీస్ are there, ఆ క్వాలిటీకి లేకపోతే డిఫెన్స్ తీసుకోదు. అట్లానే ఇప్పుడు 1000 మంది వచ్చారు ఆఫీసర్స్కి సెలక్షన్ అవ్వడానికి, ఆ 1000 మందిలో కొంతమంది టాప్ ఉన్నారు, తీసేసుకోదు. వాళ్ళకి ఏదైతే రిక్వైర్మెంటో అది ఉంటుంది. ఈవెన్ వేకెన్సీస్ పెట్టేసినా కూడా అంటే ఏంటి, అంత యూత్ ఉన్నా ఆ క్వాలిటీ ఆఫ్ యూత్ లేదు అక్కడికి వచ్చినప్పుడు. ఎస్ఎస్బి స్టిల్ పెండింగ్ మేడం. ఎందుకని? అక్కడ ఆ క్వాలిటీ లేదు కాబట్టి వాళ్ళు పెండింగ్ చేస్తున్నారు. కోర్స్ ఇంకా చాలా మంది ఉన్నారు కానీ వాళ్ళకి తెలియదు. ఎస్ఎస్బి ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు టీఈజీ టెక్నికల్ ఎంట్రీ గ్రాడ్యుయేట్ అని ఉంది. అంటే after completion of BTech they can go for as SSB డైరెక్ట్గా ఎంట్రీ అవ్వచ్చు. కానీ వాళ్ళకి they don't know వెళ్ళి ఎలా వెళ్ళాలి. సింపుల్గా టెస్ట్లు ఉంటాయి ఇక్కడ, అలహాబాద్, బెంగళూరు, భోపాల్ బోర్డ్స్ ఉన్నాయి, టెస్ట్లు ఉంటాయి. కానీ తెలియదు. నాలెడ్జ్ ఉంది, టాలెంట్ ఉంది, కానీ వాళ్ళకి ఎలా వెళ్ళాలి ఆ ప్రాసెస్ తెలియదు. అది మనం తెలియజేసామనుకోండి, ఆ యూత్ కూడా ఆ టైంలో కరెక్ట్గా వస్తారు, నేర్చుకుంటారు. ప్లస్ ఏదైతే వేకెన్సీస్ ఉన్నాయో అవన్నీ ఫిల్అప్ అవ్వడానికి కూడా అవకాశం ఉంది.
అవకాశం
సార్, అసలు దేశానికి సేవ చేయడానికి వెళ్ళాలి అని అనుకున్న యూత్కి అసలు ఏ ఏజ్ నుంచి దాని మీద దృష్టి కేంద్రీకరిస్తే కరెక్ట్ అంటారు?
అది ఎగ్జాంపుల్ చెప్పాలంటే ఇప్పుడు జపాన్ ఉంది మేడం. జపాన్లో చిన్నప్పటి నుండే వాళ్ళకి ఒలింపియాడ్కి ప్లాన్ చేస్తారు.
అవును.
అదేవిధంగా మన మైండ్ సెట్లో కూడా గురుకుల్ కానీ ఇప్పుడు ఏదైతే ఉన్న చిన్న చిన్న పాఠశాల స్టార్టింగ్లో ఉన్న అక్కడ నుండి వాళ్ళు మైండ్ సెట్ పెట్టాలి.
ఓకే, చెప్పండి రమేష్ గారు.
చదువు మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ ఇస్తున్నారు, ఫిజికల్ ఫిట్నెస్ మీదను దేశ రక్షణ కోసం అవగాహన అనేది మనకి చేయట్లేదు.
లేదు.
ఈవెన్ పొద్దున్న సాయంకాలం దాకా 8 పీరియడ్స్ కానీ 9 పీరియడ్స్ కానీ కండక్ట్ చేస్తున్న క్లాసులో వాళ్ళు ఫిజికల్ ఫిట్నెస్ కోసం ఒక పీరియడ్ కూడా ఇవ్వట్లేదు పిల్లలకి. అటువంటప్పుడు ఎన్సీసీని కనుక వీళ్ళని కంపల్సరీ కనుక ప్రతి పిల్లవాడిని ఎన్సీసీలో కనుక జాయిన్ చేస్తే బాడీ బిల్డ్ అనేది, డిసిప్లిన్ అనేది వాళ్ళలో క్రియేట్ అవుతుంది. సో సెల్ఫ్ కాన్ఫిడెన్స్ కూడా పెరుగుతుంది వాళ్ళలో. సెల్ఫ్ కాన్ఫిడెన్స్ పెరిగినప్పుడు వాళ్ళు దేశ సేవ కోసం స్టెప్ తీసుకుంటానికి ఛాన్సెస్ కూడా ఉన్నాయి.
స్కూల్ యాజమాన్యం కూడా అసలు ఆ దిశగా ఆలోచించాలి.
ఆలోచించాలి.
వీళ్ళేంటంటే ర్యాంకులు, మా స్కూల్ నెంబర్ 1 స్టేటస్లో ఉంది, మా స్కూల్ నుంచి 10 మంది నెంబర్ 1 స్టేటస్లోకి వచ్చారు అనే కాన్సెప్ట్లోనే ఆలోచిస్తున్నాయి. కానీ స్కూల్స్ యాజమాన్యం పిల్లల భవిష్యత్తు గురించి ఏం ఆలోచించట్లేదు. ఎంతమంది బీటెక్లు చేసి ఖాళీగా తిరుగుతున్నారు మేడం ఈరోజు.
అవును.
సర్వీస్ బాయ్స్ కూడా బీటెక్లు తిరుగుతున్నారు ఈరోజు మార్కెట్లో. ఒక ఉల్లిపాయల కొట్టులోకి వెళ్తే, హోల్సేల్ షాప్కి వెళ్తేనో అక్కడ కుర్రాడు చక్కగా ఇంగ్లీష్లో మాట్లాడుతున్నాడు. ఏంటి నా బాబు నీ క్వాలిఫికేషన్ ఏంటను, ఏం చెప్పంటారు అంకుల్ అన్నాడు. బీటెక్ సివిల్స్ చేశాడంట.
అబ్దుల్ గారు, రక్షణ రంగ అభివృద్ధి కోసం రిటైర్డ్ ఆర్మీ ఉద్యోగుల సేవలను ఎలా ఉపయోగించుకోవచ్చు అంటారు?
ఇప్పుడు రిటైర్డ్ అయిన తర్వాత వాళ్ళు వెల్ ట్రైన్డ్ ఉంటారు already, retired from service, not from the life. So వాళ్ళని ఇప్పుడు డిఫెన్స్ నుండి వచ్చిన తర్వాత ఇప్పుడు స్కూల్స్ ఉన్నాయి, కాలేజెస్ ఉన్నాయి, యూనివర్సిటీస్ ఉన్నాయి. వాళ్ళని కూడా పార్ట్ టైమ్గా తీసుకొని డిసిప్లిన్ నేర్పడానికి ఒక మంచి అవకాశంగా వాళ్ళని ఎవరైతే రిటైర్డ్ అయ్యారో వాళ్ళని తీసుకురావచ్చు. ప్లస్ ఏమన్నా ట్రెక్కింగ్ ప్రోగ్రామ్స్ కానీ ఏమైనా క్యాంప్ ప్రోగ్రామ్స్ ఏదైనా ఉంటే అటువంటి దానిలో కూడా వీళ్ళని డిఫెన్స్ వాళ్ళని యూజ్ చేసుకోవచ్చు. ఇప్పుడు ఎన్సీసీ ఉంది, స్కౌట్ అనేది ఉండేది. ఇప్పుడు స్కౌట్ అనేది అసలు తీసేశారు.
స్కోర్స్
ఓకే మేడం, ట్రెక్కింగ్స్ కానీ స్కౌట్ కానీ, నెక్స్ట్ అక్కడ నుండి చాలామంది ఈ మధ్య చూస్తుంటారు డిఫెన్స్ వాళ్ళు చాలా ఒలింపిక్స్లో కానీ ఏషియన్స్ వచ్చారు కదా, రిటైర్డ్ అయిన తర్వాత వాళ్ళని they have to this people అంటే స్టేట్ పీపుల్ should retirement అయిన తర్వాత వాళ్ళు యూజ్ చేయాలి. ఎట్లా యూజ్ చేయాలి?
హ్మ్.
స్పోర్ట్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో స్పోర్ట్స్ కోటాలు తీసుకొని వాళ్ళని ఓకే పార్ట్ టైమ్గా తీసుకొచ్చి వాళ్ళని యూనివర్సిటీస్లో పెట్టి అట్లీస్ట్ వాళ్ళని ఆ విధంగా యూజ్ చేయొచ్చు. రెండోది ఎగ్జాంపుల్, ఇప్పుడు మొన్న ఈ మధ్య వరదలు వచ్చినాయి మేడం.
హ్మ్.
వరదలు వచ్చినప్పుడు డిఫెన్స్ పీపుల్ని ఎక్కడ యూజ్ చేశారు? డిఫెన్స్ పీపుల్ని యూజ్ చేయొచ్చు వాళ్ళు. ఎస్పెషల్లీ ఒక బ్రిడ్జ్ 24 అవర్స్లో కట్టేస్తారు వాళ్ళు, అటువంటి ఉన్నారు. ఇక్కడ మనం ఎన్ని రోజులు ఉన్న సిచ్యువేషన్ ఎట్లా మన Vijayawada లో పరిసర ప్రాంతాలు జరిగింది. సో డిఫెన్స్ పీపుల్ యూజ్ చేయలేదు, వాళ్ళు యూజ్ చేసుకోవాలి.
ఓకే. హ్మ్.
అంటే రిటైర్డ్ పర్సన్స్ ఎడ్యుకేషన్ పాయింట్లో బాగా యూజ్ చేసుకోవచ్చు మేడం.
హ్మ్.
సో వాళ్ళు వెళ్ళి స్కూల్స్లో ఒక 1 అవర్ ప్రోగ్రామ్ కానీ అట్లా మాట్లాడితే వాళ్ళ ఎక్స్పీరియన్స్ వాళ్ళు షేర్ చేసుకుంటే చాలా ఉపయోగపడుతుంది.
అవును.
అవును మేడం.
ఖచ్చితంగా.
ఎందుకంటే వాళ్ళు ప్రాక్టికల్ అంటే they are real heroes అని చెప్పి జనరల్ అంటుంటాం.
ఎడ్యుకేషన్ స్కూల్స్
కాలేజెస్లో, యూనివర్సిటీస్లో అన్ని చోట్ల యూజ్ చేయొచ్చు మేడం. అట్లాగా
సార్, చివరగా త్రివిధ దళాల్లో చేరాలనుకునే యువతకు మీరిచ్చే సలహాలు, సూచనల గురించి తెలియచేయండి.
దీంతో ఏంటంటే మానసికంగా వాళ్ళు ఎదుగుదల ఉంటుంది, ఫైనాన్షియల్ బర్డన్స్ కూడా తగ్గుతాయి. ఫ్యామిలీకి తను ఒక రూట్లో ఎంటర్ అయితే ఫ్యామిలీకి ఆటోమేటిక్గా ఒక బర్డన్స్ తగ్గించినట్టు. సెకండ్లీ, కొత్త విద్య నేర్చుకోవచ్చు, తర్వాత బయటకు వచ్చినాక వాళ్ళు ఏదైనా సరే సొంతంగా స్థాపించుకోవచ్చు, లేకుంటే దేశానికి ఉపయోగపడే ఏదైనా పని చేయొచ్చు వాళ్ళు. ఇలా కాకుండా మనకి మనమే వ్యాపారాలు మొదలు పెట్టుకుందాము అంటే దాంట్లో విలువ లేకుండా పోతా ఉంది ఈరోజు.
ఈవెన్ ఇంటర్మీడియట్ తర్వాత డిగ్రీ అయిన వాళ్ళు ఉన్నారు, చాలామంది ఉన్నారు. BA, BCom, BSc as a వాళ్ళు సిడిఎస్ కంబైన్డ్ డిఫెన్స్ సర్వీస్ అని ఉంది, వాళ్ళు వెళ్ళి ఎగ్జామ్ పాస్ చేసి మళ్ళీ ఎస్ఎస్బికి వెళ్ళి వెళ్ళొచ్చు.
వాళ్ళు కూడా
అంటే ఇది అంటే ఎన్డీఏ ఉందని చెప్పి కానీ, సిడిఎస్ ఉందని కానీ, టెక్నికల్ ఇంటర్ గ్రాడ్యుయేషన్ ఉందని కానీ అది ఓన్లీ క్రీమీ పీపుల్కి మాత్రమే తెలుస్తుంది. డీప్గా వెళ్తే అంత చాలామందికి తెలియట్లా. అది మనం తెలియజేయాలి ఎవరికి, ఎస్పెషల్లీ ఆ యూత్కి.
ఆ!
అందుకని ఆ యూత్కి మనం ఏం చెప్పాలంటే మేడం, మీరు డిఫెన్స్ రిలేటెడ్ ఉన్న ఆర్గనైజేషన్స్ ఏదైతున్నాయి, జిల్లా సైనిక వెల్ఫేర్ ఆఫీసర్ ఉంది ఇక్కడ లోకల్లో, రిక్రూట్మెంట్ బోర్డ్స్ ఉన్నాయి, వాళ్ళతో మీరు టచ్లో ఉండాలి. అక్కడికి వెళ్ళి మీరు తెలుసుకోండి ఇన్ఫర్మేషన్, ఎప్పుడు రిక్రూట్మెంట్ జరుగుతుంటాయి, ఆఫీసర్స్కి ఎప్పుడు రిక్రూట్మెంట్ జరుగుతుంటాయి, యాజ్ ఏ అగ్నిపథ్గా ఎప్పుడు ఎప్పుడు ప్రోగ్రామ్ జరుగుతుంటాయి తెలియజేయాలి. ప్లస్ యాజ్ ఏ మన కలెక్టరేట్ నుండి కూడా మనం కూడా ఈ ఏదైతే రిక్రూట్మెంట్ జరుగుతుందో అది ఓపెన్గా పేపర్లో కూడా వెయ్యాలి వాళ్ళు.
సార్, ఇక్కడ ఒక చిన్న సందేహం. ఇప్పుడు డిఫెన్స్‌లోకి వెళ్ళాలనుకునే వాళ్ళకి అంటే పాఠశాల స్థాయి నుంచి ఎన్‌సీసీ వాటిలో పార్టిసిపేట్ చేసిన స్టూడెంట్స్‌కే ఎక్కువ ప్రిఫరెన్స్ ఇస్తారా జాబ్స్‌లో? లేదంటే ఇంజినీరింగ్ అయిపోయాక వెళ్ళే స్టూడెంట్స్‌కి ఏమన్నా లో ప్రయారిటీ అని ఏమన్నా ఉంటుందా సార్?
10th class వాళ్ళు కూడా వెళ్ళొచ్చు, ఎందుకంటే ఆఫ్టర్ 18 ఇయర్స్ తర్వాత వాళ్ళు క్వాలిఫై కాబట్టి 10th తర్వాత ఇప్పుడు ఇంటర్మీడియట్ 10th అంటే యాజ్ SSB కాకుండా స్కూల్ నుండే ఫిజికల్ ఫిట్నెస్ బాగుండాలి,
ఇప్పుడు లేదు Anil గారు, ఇప్పుడు లేదు, 10th class లేదు ఇప్పుడు.
హ్మ్.
రన్నింగ్ బాగుండాలి, అండ్ యాజ్ వెల్ యాజ్ కొద్దిగా రిటన్ టెస్ట్లు కూడా బాగుండాలి, ఇదైతే ఉండాలి. అంతకన్నా ముందు ఇంపార్టెంట్ వాళ్ళల్లో మైండ్ సెట్ డిఫెన్స్కి వెళ్ళాలి, నేను సేవ చేయాలని మైండ్ సెట్ మనం స్టార్టింగ్ క్రియేట్ చేయాలి, ఇంట్రెస్ట్ వస్తుంది. ఎందుకంటే దేశ సేవ అనేది సింపుల్గా అట్లా రాదు, లోపల నుండి రావాలి మేడం, అది ఉంటేనే వస్తుంది.
అవును.
లేటెస్ట్గా జరిగింది కార్గిల్ విషయాలు కానీ, లేటెస్ట్గా చాలామందికి ఇప్పుడు డిఫెన్స్ పోస్ట్మస్ అవార్డ్స్ ఇచ్చారు. ఇవన్నీ పిల్లలకి కూడా మనం తెలియజేయాలి.
అవును.
బుక్స్లో కూడా పెట్టాలి, అడ్మినిస్ట్రేషన్ సైడ్లో మనం తెలియజేయాలి. ప్లస్ మాస్టర్ టీచర్లు కూడా వాళ్ళకి కూడా అవగాహన ఇస్తూ ఉండాలి. డిఫెన్స్ పర్సన్స్ కూడా వాళ్ళ స్కూల్స్కి వెళ్ళి ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తూ ఉండాలి. అప్డేట్ చేయకపోతే డిఫెన్స్ పాయింట్ ఆఫ్ వ్యూలో మనం అవుట్డేటెడ్గా ఉంటాం.
ఇక్కడ డిఫెన్స్లో చేరాలనుకునే వాళ్ళకి సలహా ఏంటంటే అమ్మా, మినిమం క్వాలిఫికేషన్ ఇప్పుడు అగ్నిపథ్లో 10+2 కావాల్సింది కంపల్సరీ.
హ్మ్.
దీంట్లో ఎవరైనా సరే ఫిజికల్ ఫిట్నెస్ ఉంటే వాళ్ళు వచ్చేసి ఎంటర్ అవ్వచ్చు. ఫస్ట్ ఏంటంటే ఫిజికల్ టెస్ట్ తీసుకుంటారు. ఫిజికల్ టెస్ట్లో 1000 మంది పాల్గొంటే 1000 మందిలో వాళ్ళు సెలెక్ట్ చేసుకుంటారు. సర్టెన్ పీరియడ్, సర్టెన్ లెంగ్త్ ఇస్తారు. ఆ సర్టెన్ లెంగ్త్ని సర్టెన్ టైంలో వాళ్ళు కవర్ చేసిన వాళ్ళని సెలెక్ట్ చేసుకుని పెట్టుకుంటారు. తర్వాత ఫిజికల్ ఫిట్నెస్, తర్వాత వచ్చేసి రిటెన్. దాని తర్వాత వీళ్ళకి చాయిస్ ఇస్తున్నారు, ఆర్మీనా, నేవీనా, ఎయిర్ ఫోర్స్ అనేది వీళ్ళకి చాయిస్ ఇస్తున్నారు. చాయిస్ ఇచ్చినాక వీళ్ళు వీళ్ళ క్యారియర్ని బిల్డ్ చేసుకోవచ్చు అక్కడికి వెళ్ళి. ఒక అవగాహన ఏంటంటే పబ్లిక్లో ఏంటంటే డిఫెన్స్ అంటే ఓన్లీ సిపాయిలే అని అనుకుంటున్నారు. బట్ సివిల్లో డిఫెన్స్లో కూడా అలాగే ఎస్టాబ్లిష్ ఉంటుంది. ఆఫీసర్ ర్యాంక్స్ ఉన్నాయి, ఇంజనీర్స్ ఉన్నారు, డాక్టర్లు ఉన్నారు, నర్సులు ఉన్నారు, మెకానిక్లు ఉన్నారు, కంప్యూటర్స్ ఆపరేటర్స్ ఉన్నారు, అందరూ ఉన్నారు డిఫెన్స్లో కూడా. అంటే ఏంటంటే అక్కడ సక్సెస్ అవ్వాలి, టెస్ట్లో సక్సెస్ అయితేనే వాళ్ళకి ఆ పోస్ట్ దొరుకుతుంది.
హ్మ్.
ఎలిజిబిలిటీ ఉంటేనే వాడు ఆ సీట్లోకి వెళ్ళగలుగుతాడు. లేని పక్షంలో వాడు ఏంటంటే యాజ్ ఎ సిపాయిగానే ఉండిపోతాడు. ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు స్టేట్ ఎక్స్ సర్వీస్ మ్యాన్ కార్పొరేషన్ కూడా క్రియేట్ చేశారు.
చేసేసి
అంటే ఎక్స్ సర్వీస్ మ్యాన్ని మేము ప్రమోట్ చేస్తాము, మీ బాగోగులు మేము చూస్తాము అని ఒక ప్రమోట్ చేశారు.
చేస్తాం.
హ్మ్.
పబ్లిక్లో అవేర్నెస్ లేదు మేడం.
హ్మ్.
ఇది ఎవరు చెప్పాలంటే మాకు మిలిటరీ రిక్రూట్మెంట్ ఆఫీస్ ఉంటుంది, మనకి గుంటూరులో ఉంది, మనకి 2 జిల్లాలకి 3 జిల్లాలకు అది.
హ్మ్. హ్మ్.
వాళ్ళు ఇలాంటివన్నీ పబ్లిష్ చేయాలి, మన జనాలకి పబ్లిక్గా తెలియపరచాలి ఈ విషయాలని.
ఓకే.
యూత్కి మిలిటరీకి వస్తే ఇలాంటి ఫెసిలిటీస్ ఉన్నాయి, చదువుకోవచ్చు, ఫిట్నెస్గా నీ బాడీని బిల్డప్ చేసుకోవచ్చు, అట్లా వాళ్ళు అడ్వర్టైజ్మెంట్ చేయాలి.
హ్మ్. కేంద్ర ఆర్థిక మంత్రి నిర్మలా సీతారామన్ గారు ప్రవేశపెట్టిన 2025-26 బడ్జెట్లో రక్షణ రంగానికి నిధుల కేటాయింపు అనే అంశంపై, అలాగే యువత కోసం కేంద్ర ప్రభుత్వం ప్రవేశపెట్టిన అగ్నిపథ్ పథకానికి సంబంధించి ఎన్నో విషయాలు మీరు ఇప్పటివరకు చాలా చక్కగా తెలియచేశారు. ధన్యవాదాలు పి రాజేంద్ర ప్రసాద్ గారు.
Thank you madam.
ధన్యవాదాలు టి రమేష్ గారు.
Thank you.
ధన్యవాదాలు డాక్టర్ అబ్దుల్ ఖలీల్ గారు.
Thank you madam.
ఈ కార్యక్రమం ఇంతటితో సమాప్తం. నమస్కారం.
రక్షణ రంగానికి నిధుల కేటాయింపుపై ప్రత్యేక చర్చా కార్యక్రమం ఇప్పటి వరకు విన్నారు. అతిథులు P Rajendra Prasad, ex serviceman, corps of signals; T Ramesh, retired Subedar major from army medical corps; doctor Abdul Khaleel, retired signal corps. పరిచయకర్త కనపర్తి రాణి. సమర్పణ ప్రాంతీయ వార్తా విభాగం, Akashvani Vijayawada కేంద్రం.